శ్రీమద్భాగవతం గ్రంథానికి నమస్కారం ఫలం నిగమకల్పతరోర్గలితాదం మృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకాఖయోగీంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమనుపేతమపేతృత్యం द्वैपायनो विरहकातर आजुहाव पुत्रेति तन्मयतया तरवो विनेदुः तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि नरनारायणुलकू चतुर्मुखब्रह्मकु सरस्वतीदेवीकी व्यासमहर्षिलवारिक नमस्कारं नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् దీం సరస్వతీ వ్యాసం తపో జయం శ్రీమద్భాగవతము నాలుగవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగేంద్రుల వారు పరీక్ష నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షణ నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా ఆ దక్షుడి సభలో సతీదేవి దక్షుడిని ఉద్దేశిస్తూ ఈ రకంగా మాట్లాడుతుంది హో జనక స్వర్గాది ఫలాలను కోరుతూ చేసేటటువంటి యజ్ఞాలు ప్రవృత్తి మార్గమునకు చెందినటువంటివి అంటే కోరికలతో చేసే యజ్ఞాలు ప్రవృత్తి మార్గము అని అంటాం ఇక బ్రహ్మమునే కోరి చేసేటటువంటి యజ్ఞాలు నివృత్తి మార్గము అని అంటాం ఈ రెండు మార్గములను గురించి వేదము స్పష్టంగా చెప్పింది అయితే ఓ జనక మీరు పొందేటటువంటి పదవులు మీరు అనుభవించేటటువంటి ఐశ్వర్యాలు ఇవన్నీ క్షణికాలే కానీ మేము పొందే పదవులు మేము అనుభవించేటటువంటి ఐశ్వర్యాలు నీకు కానీ నిన్ను అనుసరించేటటువంటి వారికి కానీ ఊహకు కూడా అందవు ఎందుకంటే మీరు బ్రహ్మనిష్ఠులు కారు కనుక జనక మాకు జరామరణాలు కూడా ఉండవు అని సతీదేవి దక్షుడితో అంటూ ఓ విద్రా ఇంకా ఈ రకంగా అంది ఓ జనక ఇక నీతో నాకు మాటలేమిటి కనుక నైతేనా దేహేనా కృత ఆగసహ శివుని పట్ల పరమశివుని పట్ల నువ్వు మహాపరాధం చేశావు నీ నుండి నాకు ఈ దేహం కలిగింది నీ కుమార్తెను అని చెప్పుకోవటానికి కూడా నాకు సిగ్గుగా ఉంది శివాపచారము చేసినటువంటి నీతో సంబంధము కలిగిన ఈ జన్మ నీచమైన జన్మ ఓ జనక నీ కూతురిని కనక నన్ను దాక్షాయని అని పిలుస్తూ ఉంటారు ఇక ముందు ముందు పరమశివుడు ఎప్పుడైనా నాతో మాట్లాడుతూ చిరునవ్వుతో హాస్యంగా పలుకుతూ దాక్షాయని అని కనుక ఎప్పుడైనా పిలిస్తే అట్లా పిలిచినప్పుడల్లా నువ్వే నాకు జ్ఞాపకం వచ్చి నా మనస్సంతా చెల్లా చెదరైపోయి బాధపడుతూ ఉంటాను అందుకని తస్మాత్ ఏతత్ వ్యుత్ప్రక్ష్యే ఈ శరీరాన్ని ఇప్పుడే వదిలేస్తా అంటూ సతీదేవి ఆ సభలో దక్షుడిని ఉద్దేశిస్తూ మాట్లాడుతూ ఉంది ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై అవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చేయమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ మామేకం శరణం బ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా ఓ శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ